మద్యం కుంభకోణానికి సంబంధించి ఇప్పటికే ఛార్జ్ షీట్లో కీలక అంశాలు అయితే దాఖలు చేశారు. ఈ మద్యం కోణం ఎక్కడితో ఆగలేదు. ఈ మద్యం కుంభకోణం దుబాయ్ వరకు వెళ్ళిపోయింది, ఖండాంతరాలు దాటేసింది అనేది సిట్ అధికారులు విచారణలో తేలిందట. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ మద్యం కుంభకోణంలో ఇప్పటికే సిట్టు సిఐడి ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అయితే ఇక నుంచి సిబిఐ అలాగే ఇంటర్పోల్ కూడా సాయం తీసుకోబోతున్నారా అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఎందుకంటే ఈ మద్యం కుంభకోణం ఖండాంతరాలు దాటేసిందని చెబుతున్న నేపథ్యంలో ఏపీలో దోచుకున్న డబ్బు చాలా దేశాలకి తరలించేశారట. వాటి మూలాలను వెలికి తీయాలి అంటే ఖచ్చితంగా ఇంటర్పోల్ అలాగే సిబిఐ సాయం తీసుకోవాలి అనేది, మద్యం దందాలో దోచుకున్న సొమ్మును చెవిరెడ్డి ఎన్నికల సమయంలో వైసీపీ అభ్యర్థులకు చేరవేయడంలో కీలక పాత్ర పోషించారు అనేది ప్రాసిక్యూషన్స్ జేడి రాజేంద్ర ప్రసాద్ వాదించారు. వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బెయిల్ పిటిషన్పై విజయవాడలోని ఏసీబీ కోర్టులో వాదనలు అయితే ముగిశాయి. రాజేంద్ర ప్రసాద్ వాదనలు కొనసాగిస్తూ హైదరాబాద్ నుంచి విజయవాడకి 8 కోట్ల రూపాయల నగదును సరుకు రవాణా వాహనంలో ప్రత్యేక అరలు ఏర్పాటు చేసి తరలిస్తుండగా ఎన్టీఆర్ జిల్లా సరిహద్దుల్లో గరికపాడు చెక్ పోస్ట్ వద్ద పట్టుకున్నారు. అప్పుడు ఫోన్ ధ్వంసం చేసి పారిపోవాలని చెవిరెడ్డి తన గన్మ్యాన్ గిరికి ఆదేశాలు ఇచ్చారు. దీన్ని గన్మ్యాన్ తన స్టేట్మెంట్లో పేర్కొన్నారు. సాక్షులు సహా నిందితులు ఇచ్చిన వాంగ్మూలం, కాల్ డేటా రికార్డు, టవర్ లొకేషన్లు విశ్లేషించాక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నేరానికి పాల్పడ్డారని తేలింది. సాంకేతిక సాక్ష్యాధారాలు ఒకదానితో మరొకటి సరిపోలిపోతున్నాయి. దీంతో మద్యం ముడుపుల సొమ్మును తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ తుడా వాహనాల్లో తరలించారు. టోల్ ప్లాజాలోని సీసీ కెమెరాల దృశ్యాలు ఇందుకు సాక్ష్యం. కుంభకోణం ద్వారా వచ్చిన ముడుపులు సొమ్మును ఒక చోటు నుంచి మరో చోటుకు తరలించడంలో చెవిరెడ్డి కీలకంగా వ్యవహరించారు. కేసు దర్యాప్తు ఇంకా పూర్తి కాలేదు. చెవిరెడ్డి పాత్రపై ఇంకా ఛార్జ్షీట్ దాఖలు చేయనందున బెయిల్ పిటిషన్ని డిస్మిస్ చేయండి అని అయితే వాదించారు. మొత్తానికి అంటే వీళ్ళ వాదన ఆధారాలు లేకుండా కేసు నమోదు చేశారు అనేది చెవిరెడ్డి తరపు న్యాయవాది వాదన. కాకపోతే ఇప్పుడు ఇందులో ఈ మద్యం కుంభకోణానికి సంబంధించిన వీళ్ళు చెప్తున్న ఈ డబ్బంతా ఏవైతే ఉందో దేశాలు దాటేసి ఖండాలు దాటేసింది కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా సిబిఐ అలాగే ఇంటర్పోల్ సాయం తీసుకోవాలని సిట్టు భావిస్తోందట. మరి దీని మీద ఎలా ముందుకెళ్తారు అనేది చూడాలి.